చిరంజీవి బాలకృష్ణ ఎపిసోడ్ గురించి కూడా ఇతను మాట్లాడాడు. చిరంజీవిని ప్రస్తావించిన టైం సందర్భంలో ఆరు సార్లు ఏడు సార్లు చిరంజీవి, అతని వయసు ఎంత, ఇతని వయసు ఎంత, చిరంజీవికి ఇతను ఏదో బొడ్డు కోసి పేరు పెట్టినప్పుడు చిరంజీవి అన్నాడు. చిరంజీవి అన్నప్పుడు బాలకృష్ణ చిరంజీవి అంటే ఈ ప్రెస్ వాళ్ళు కదా, లేకపోతే వాళ్ళ ఫ్లూయెన్సీలో కానీ లేకపోతే జర్నలిజంలో కానీ రాసి పత్రికా భాషలో కానీ చిరంజీవి గారు బాలకృష్ణ గారు అని చెప్పి అనరు కాబట్టి అట్లా అన్నాడు అనుకోవచ్చు. బాలయ్య బాబు బాలయ్య బాబు బాలయ్య బాబు నీకు ఇష్టమైతే నెత్తెక్కించుకోరా, ఎవడికి కావాలి, ఎవడికి బాబురా బాలయ్య బాబు బాలయ్య బాబు బాలయ్య బాబు అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నావు. నువ్వు చిరంజీవి చిరంజీవి అంటున్నావు. నీకు కాపులకు పడి ఎడుతూ, కాపు సినిమా యాక్టర్లు పడి ఎడుతూ, కాపు రాజకీయ నాయకులు పడి ఎడుతూ, దానివల్ల నీ జర్నలిజం స్థాయి ఏం పెరుగుతుంది, నువ్వేం పెరుగుతావు? నువ్వు ఇంక పెరగలే, ఈ వయసు ఎందుకు పెరుగుతారు కానీ పిల్లలు పద్నాలుగేళ్ళ వరకు పదిహేను ఏళ్ళ వరకునే పెరుగుతారంట. ఇప్పుడు నువ్వు పెరిగేది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ వ్యవహారంలో ఎవడో కూడా కమ్మ కమ్యూనిటీ అంతా వచ్చి దాడి చేసింది, కమ్మ కమ్యూనిటీ అంతా కలిపి వచ్చి ఆ కుర్రోడిని చంపేశారని చెప్పి ఎవడో అంట్లా.